నమస్తే అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము మినపప్పుతో సున్నుండలు తయారు చేసుకుందామండి. నేను ఈ కప్పుతో మినపప్పు తీసుకున్నాను. సుమారు ఈ కప్పు ఒక 200 గ్రామ్స్ ఉంటుందండి. 200 గ్రామ్స్ మినపప్పు. మనం బెల్లము ఒక కప్పు, మినపప్పు ఎంత తీసుకుంటామో అదే క్వాంటిటీతో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, ఒక 2 యాలకులు తీసుకున్నానండి ఫ్లేవర్ కోసము. అలాగే నెయ్యి కూడా సేమ్ క్వాంటిటీ అండి. మినపప్పు ఎంత తీసుకుంటామో నెయ్యి కూడా అంతే తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు డ్రైగా రోస్ట్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు అలాగా ఫ్రై చేసుకోండి. దీని బదులు పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. ఓకే అండి, రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మినపప్పు ఫ్రై చేసుకుందామండి. ఇది ఒక 6 నుంచి 10 నిమిషాలు పట్టొచ్చండి. సిమ్లో, లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకుంటే మంచి కలర్లో వస్తాయి. బాగా రోస్ట్ చేసుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు బాగా మంచి కలర్లో రావాలి. హైలో మాత్రం పెట్టకండి, ఫ్రై చేయకండి. పైన వేగినట్టు లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. అందుకని సిమ్లో పెట్టుకొని మనము బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజు ఒకటి తింటే, పిల్లలకి రోజు ఒకటి తింటే చాలా ఆరోగ్యము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే అండి, ఒక 5 నుండి 10 నిమిషాలు బాగా వేగించుకుందాము. ఇది ఈ విధంగా మనము బాగా రోస్ట్ చేసుకోవాలండి, గోల్డెన్ కలర్లో రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు మనము చల్లారబెట్టుకుందామండి కాసేపు. మిక్సీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ మినుములు బాగా చల్లారనిచ్చి అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఓకేనండి, ఈ కలర్లో మనము వేగాలి బాగా. ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. 2 యాలకులు మిక్సీ పట్టుకుందాము. ఓకే అండి, మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా వేసుకొని బెల్లం కొద్దిగా వేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాం బెల్లం కూడా. ఓకే అండి, ఇప్పుడు బెల్లము వేసి మిక్సీ పట్టుకుందాము. 2 సార్లు లాగా వేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూడండి, బెల్లము ఈ రెండు మిక్స్ చేసుకున్నాను. ఓకేనండి, మిగతాది కూడా మనము మిక్సీలో వేసుకుందామండి. ఓకే అండి, మిగతా మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాము. అలాగే మనం ఫ్రై చేసుకుంటే జీడిపప్పు బాదం కూడా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందామండి. బాదం జీడిపప్పు కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు నెయ్యిని వేడి చేసి కొద్దిగా ఇలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి.
ఇది చాలా హెల్దీ అండి. పిల్లలకి రోజు ఒకటి, ప్రతిరోజు మనం పిల్లలకి రోజు ఇస్తుంటే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారండి. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి. స్వీట్ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కరెక్ట్గాను ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బెల్లము, అలాగే చక్కెర కూడా అంతే అండి, సేమ్ క్వాలిటీ. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు మినపప్పు, చక్కెర ఒక కప్పు, సేమ్ క్వాంటిటీ అండి. ఇప్పుడు లడ్డూలాగా చుట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లో మనము ఇలాగా సర్వ్ చేసుకుందామండి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్. ఈ విధంగా మనము చూస్తుంటే నోరు ఊడిపోతుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా లడ్డూలు తయారు చేసుకుందాము. ఇప్పుడు మనము టేస్ట్ చూద్దామండి. చూస్తుంటే నోరు ఊడిపోతుంది కదండి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్, మినప్పప్పు, బెల్లము, చాలా హెల్దీ రెసిపీస్ అండి. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.